హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
హోలీ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మేము బగారా రైస్ గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటున్నాము. ఇప్పుడు నేను ఇవన్నీ చూపించుతాను. ఇదిగోండి, ఒక్కొక్కటి చూపించుతాను. ఫస్ట్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. పచ్చి బఠానీ, పుదీనా, ఇది మా చెట్టుదే, ఫ్రెష్గా ఉంది. వంకాయలు,
ఉల్లిగడ్డలు కట్ చేసిన, వంకాయలు ఇట్లా కొనలు కట్ చేసుకోవాలా.
ఉల్లిపాయ, అల్లం అయితే మిక్సీ వేసుకుందాము.
వంకాయలు కొనలు కట్ చేసుకోవాలా.
మిక్సీ పట్టేసుకుందాం.
లేత వంకాయలు ఉండాలా, అప్పుడు ముద్దంకాయ అంటే గ్యాప్ వచ్చింది మధ్యలో. నేనేమి ఇక్కడ ఉండలేను, ఉద్యోగరీత్యా మహబూబాబాద్లో డ్యూటీ చేస్తున్నా.
మాట
నేను వచ్చినప్పుడే వీడియోలు పెడుతున్నాము కాబట్టి మీరు వీడియోలు పెడతలేరని అనుకోకండి, వెళ్ళిపోకండి.
అనుకోకండి.
ఎందుకంటే మేము పెడతాం వీడియోలు, టైం దొరికినప్పుడల్లా పెడతాము.
ఆయిల్ అయితే ఆయిల్ అయితే వేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలా, మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. కావాల్సినవి అన్నీ ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. బగారా రైస్, గుత్తి వంకాయ, అబ్బబ్బబ్బా.
అయితే ఉల్లిగడ్డలు వేస్తాము.
అయితే
మిర్చి ఉల్లిగడ్డలు.
ఉల్లిపాయలు వేయడం జరిగింది. ఉల్లిగడ్డలు
ఇవాళ హోలీ మొత్తం సందడి సందడి ఉంది. బయట ఒకటే సౌండ్ సౌండ్ చేస్తుండ్రు. బ్యాండ్లు, పిల్లల ఆటలు, కలర్స్, ఇవాళ మొత్తం హంగామా ఉంటుంది. కానీ మేమేమో హోలీ ఆడతలేము, కలర్లు ఏమి వేసుకుంటలేము. చిన్నప్పుడు అంటే బాగా ఆడుకునే వాళ్ళం. హోలీ అంటే ఇక చెప్పక ఇక చిన్నప్పుడు బాగుంటుండే. ఇప్పుడు అప్పల్లాగా ఏమి ఉండదు. ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకున్నా.
కొద్దిగా కలుపుకోవాలా.
కొంచెం రెడ్ వస్తే సరిపోతుంది,
మీరు కూడా ఇట్లా చేసుకోండి,
చాలా బాగుంటుంది.
పిల్లలకు అందరూ మంచిగా తినండి.
నాకైతే ఇది ప్రతి కర్రీలో మిల్ మేకరే వేసుకుంటాను. నాకైతే బాగా ఇష్టం ఇవి,
సోయాబీన్ మిల్ మేకర్ హెల్త్కు మంచిది.
మంచిగా ఉంటాయి ఇవి.
ఫిఫ్టీ రుచి ఫిఫ్టీ సుఖి. మేము పొద్దున్నే ఆరు గంటలకు లేచి మేము ముఖాలు కడుక్కొని పాత బట్టలు వేసుకొని
ఫస్ట్ పాత బట్టలు.
పాత బట్టలు వేసుకొని అందరం కలిసి వాడలో రంగులు గుడ్లు పగలగొట్టుకోవడం.
అప్పుడు ఏ కలర్స్ మీరు వాడేవాళ్ళు?
అప్పుడు మేము నేచురల్గా వాడుతుంటిమి కలర్లు.
పొద్దునే అది అది
రాను రాను అంతా కెమికల్స్ రంగులు తయారైనాయి.
ఫస్ట్ ఏ పూలు, గోగు పూలతో అయితే కలర్లు అయితే చేస్తుండ్రు.
మో మోదుగ మోదుగ పూలతో మేము అప్పుడు ఇది చేస్తుంటిమి, కలర్లు చేస్తుంటిమి. చేసి అప్పుడు బాగా ఆప్యాయతలు బాగుంటుండే అప్పుడు.
ఇప్పుడు తక్కువైంది కదా.
ఇప్పుడు లేదు, రాను రాను ఇదంతా అణగారిపోతుంది. అప్పుడు అందరు కలిసి మంచిగా రంగులు పోసుకొని రెండు గంటల వరకు మళ్ళా ఫ్రెష్ అప్ అయ్యి మనం మటను కావాల్సినప్పుడు మనం చేసుకుంటుంటిమి. అందరు కలిసి సంతోషంతో జరుపుకుంటుంటిమి. ఇప్పుడు ఆ సంతోషాలు కరువైపోయినాయి.
చిన్నప్పటివి మళ్ళీ ఇప్పుడు రావు కదా.
ఇప్పుడు ఎక్కడ వస్తాయి, రావు, ఇక అయిపోయింది అది.
అంటే చిన్నప్పుడే మంచిగా ఉంటుండే అయినా.
అప్పుడే మంచిగా ఉంటుండే ఆట పాటలు, ప్రతి పండుగ అందరు కలిసి జరుపుకునుడు, ఆ సంతోషమే వేరు. ఇప్పుడు అది పిల్లలకు కరువైపోయింది. ఆటలు, ఆ పాటలు ఇవన్నీ ఈ తరానికి అంత కంప్యూటర్ యుగం వచ్చింది.
ఇప్పటి పిల్లలకైతే అసలు ఏం తెలియదు.
ఇక తెలియదు, గోగు పూలు తెలియదు.
పాములు ఆడేవాళ్ళు అది కూడా తెలియదు.
మేము అప్పుడు కాముడు ఆడుతుంటిమి, ఇంటింటికి పోతుంటిమి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
బిల్ల రూపాయి బిల్ల బిల్ల కాదురా దిమ్మను మొగ్గ, మొగ్గ కాదురా మొతుకు నీడ, నీడ కాదురా నిమ్మల బాజా, బాజా కాదురా బచ్చల కూర, కూర కాదురా.
అది
మెట్టు అట్లా వాడుకుంటూ పోతుంటుంది. అదొక సరదా. ఒక నలుగురం ఐదుగురం పోయి కోలలు పట్టుకొని వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చుడు, ఏదో బియ్యం వేస్తుండే, అది అట్లా ఆ సంప్రదాయంలో అట్లా ఉండే.
అప్పుడు మంచిగా ఉంటుండే కదా అప్పుడు.
అప్పుడు అన్నీ చేసినాం హోలీ. ఇక హోలీ సాయంత్రం నాలుగు గంటల వరకు ఆడుతుంటే అప్పుడు. మళ్ళీ అందరం కలిసి వాక్ పోయి స్నానాలు చేసుకొని ఇక వస్తుంటే అప్పుడు. అప్పుడు పెద్దవాళ్ళు కూడా మంచిగా దగ్గర తీస్తుంటే అది మర్యాద, అది చాలా బాగుండే.
ఇప్పుడు ఏం లేవు కదా మరి.
ఇప్పుడు మర్యాదలు లేవు, ఏమి లేవు, రంగులు ఆడతలేరు. ఏదో ఆడుతున్నామంటే ఆడుతున్నాం అంటున్నారు, అయిపోయా. అది కామదానం కూడా అప్పుడు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు చేస్తుంటిమి. ఇప్పుడు అది పొద్దున్నే తొమ్మిది గంటల వరకే చేసి విడిచిపెట్టేస్తున్నారు ఇక.
చక్కెర బిళ్ళలు తెలుసా?
చక్కెర బిళ్ళలు అయితే అప్పుడు మేము చక్కెర బిళ్ళలు అంటే మెడలు వేసుకుంటుంటిమి.
మెడలో వేసుకుంటుండే కదా చిన్న పిల్లలు.
పిల్లలకు కూడా, చిన్న పిల్లగాళ్ళకు కూడా ఇస్తుంటిమి.
అంటే ఇప్పుడు కూడా వేసుకుంటారు చిన్న పిల్లలు, కానీ ఫస్ట్ అయితే ఎక్కువ.
అప్పుడైతే కిలోల కిలోలు తెస్తుంటిమి అందరికి, ఇంటి చుట్టూ, ఇంటి పక్కోళ్ళకు, పిల్లలకు, చిన్న పిల్లలు ఎవరు ఉంటే వాళ్ళకు సరదాగా వాళ్ళు కూడా హ్యాపీగా ఇదవుతుండే. మెడలో ఉంటుండే, అట్లనే తింటుండే ఆ మెడలోనే. అట్లా తిని తిని దారం వస్తుండే అది.
కొబ్బరి అయితే వేసుకోవాలా. టమాటా వేసిన కొబ్బరి,
కొబ్బరి కూడా వేసేసింది. ఇప్పుడు హోలీ అంటేనే అట్లే.
నువ్వులు
ఇది మసాలా తయారు చేసుకోవడం గుత్తి వంకాయకు.
ఇదైతే మిక్సీ పట్టుకుందాం. ఒకటి కారం దీంట్లోనే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలా. నేనైతే మూడు వేస్తున్నా, ఇంకా కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి.
అది మీ తగ్గట్టు, అది మీకు అనుకూలంగా.
కొంచెం లైట్గా పసుపు,
ఇది అడగన్న రైస్
నీళ్ళైతే వేడెక్కినాయి మంచిగా. బియ్యం అయితే వేసుకుందాము.
ఎసరు వచ్చింది, ఎసరు
ఎసరొచ్చింది. ఇట్లా వేయాలంటేనే భయం అవుతుంది, ఎందుకంటే చేతుల మీద పడుతుంది కదా.
నెమ్మది వేసుకోవాలి.
ఎంత నెమ్మది వేసినా పడుతుంది. నీళ్ళు చేతి మీద పడ్డాయి అనుకో మండుతాయి.
బాల్స్ లెక్క ఎంత మంచిగా ఉబ్బింది, బాగుంటాయి ఇవి. ఇట్లా వేస్తే బాగుంటాయి, నాకు బాగా ఇష్టం. కర్రీలో వేస్తే అయితే సూపర్, చెప్ప అవసరం లేదు. ఏం కర్రీ చేస్తాం?
ఇలా మసాలా నింపడానికి
వంకాయ కర్రీ,
వంకాయ గుత్తి వంకాయ కర్రీ
గుత్తి గుత్తి వంకాయ కర్రీ.
మసాలాను అయితే అంతా రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే ఇవి కట్ చేసుకోవాలా. ముళ్ళు ముళ్ళు కూడా ఉంటాయి, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఏ మటను ఏ చికెను తిన
కుక్కరు అంటే కొందరు గంజిలో చేస్తారు, కానీ నేను కుక్కర్లో చేస్తాను. ఎందుకంటే గ్యాస్ ఆదా అవుతుంది, తొందరగా అయిపోతుంది. చూసే అవసరం ఉండదు. ఒక్కసారి పెట్టేసి మూత పెట్టేసినాం అనుకో మంచిగా ఉడుకుతుంది, గ్యాస్ కూడా ఎక్కువ అయిపోదు. ఇది
ఇప్పుడైతే ఇప్పుడైతే మసాలా
ఇదేంటి కలిమి చెక్క, రెండు లవంగాలు దీంట్లో వేస్తున్నాను.
ఇప్పుడైతే వంకాయల మసాలా
ఇది కడిగి చెయ్యి.
పెడదాం. మేమైతే కలిసి చేస్తున్నాం వంటని,
ఇదైతే చేసుకుంటున్నా.
మీరు కూడా ఇట్లా కలిసి చేసుకోండి అమ్మా.
ఇది మా వారు వచ్చినప్పుడే వీడియోలు ఉంటాయి మా ఇంట్లో, లేకపోతే వీడియోలు ఉన్నాయి. ఒక్కరు ఉంటే తీయలేను కదా, ఆయన వచ్చినప్పుడు మాత్రమే వీడియోలు పెడతాను. అవి వేసాయి మిర్చి. దీనిలో మిర్చి వేసేయవు, వేసినావా?
చేసిన.
దీంట్లో బటన్ కూడా కొంచెం వేస్తున్నా, కొంచెం వెరైటీ ఉంటుంది మా గుత్తి వంకాయ కర్రీ. నేనైతే కుక్కర్లో వేస్తా. చిన్న కడిగే టమాటాలు
ఇట్లా ఇట్లా
ప్లేట్లో పెట్టేసి
అరే గుత్తి వంకాయ గుమగుమలయ్యది గలిసి ఉన్నదిరా నారాయణ.
కొంచెం టమాటో అయితే గుత్తి వంకాయ దీంట్లో వేసేసుకోవాలి కుక్కర్లో. అన్ని వంకాయలకైతే మసాలా అయితే పెట్టేసినాం. కలపాల మసాలా మొత్తం ఇట్లా పోసుకుందాము. ఇంకా కొన్ని వాటర్ అయితే పోసాయి లాస్ట్లో. ఇది మంచిగా కలిపేసి అన్నం అయితే అయిపోయిందేమో చూద్దాము.
బగారా రైస్ రెడీ
కాలుతుందండి, చూసుకోండి. సూపర్ అయింది, ఉడికింది. రెడీ అయితే అయిపోయింది.
అయిపోయింది. ఇట్లా గుత్తి వంకాయ ఇట్లా అయింది రెడీ.